మనం ఏం మాట్లాడుతున్నాము అనేది మనము ఆలోచించాలి. పిల్లలు తక్కువ మార్కులు వస్తే వారికి నచ్చ చెప్పండి, ట్యూషన్ పంపించండి, లేదా ప్రిన్సిపాల్కి చెప్పండి. కొంచెం దాంట్లో వాళ్ళు అభివృద్ధి చెందేలా చూడండి. అంతేగాని పిల్లల్ని కొట్టడము, మానసికంగా ఇబ్బంది పెట్టడము, ఇలాంటి వాటి వలన జీవితంలో మనం పిల్లల్ని కోల్పోవాల్సి వస్తుంది కొన్నిసార్లు. ఇది తల్లిదండ్రులు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. నేను పుట్టిన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో ఇది మూడో ప్రాజెక్ట్ నాది. కొంతకాలం క్రితం జనవరిలో గురుకుల పాఠశాల పలమనేరులో అక్కడ ఒక 600 మంది బాలికలు ఉంటే అక్కడ ఒక RO plant మేము ఇచ్చాము. ఒక దాదాపు 4 లక్షలు అక్కడ ఇచ్చాము మేము. తర్వాత ఇంకొక ప్రాంతంలో ఇచ్చాము. ఇది మూడో ప్రాజెక్టు స్కూల్లో. ఇప్పుడు నాలుగవది పొలమాసనపల్లిలో కూడా, అక్కడ నేను చదువుకున్న స్కూల్ అది. ఆ స్కూల్లో కూడా ఇప్పుడు హాస్టల్ ఉంది, 100 మంది ఉంటే అక్కడ కూడా ఇది ఇలాంటిదే ఒక సోలార్ గీజర్ మేము ఇస్తున్నాము. అక్కడ ఒక 10 లక్షలు శాంక్షన్ చేసాము, అమౌంట్ ఇంకా ఇవ్వలేదు వాళ్ళకు. నెక్స్ట్ వీక్ వర్క్ స్టార్ట్ చేస్తాము. సో పిల్లలకు ఇవ్వడానికి ముఖ్య కారణం కూడా ఏంటంటే ఇన్స్పిరేషన్గా ఉండాలి. మాలాంటి వాళ్ళని మీరు చూసినప్పుడు మనం కూడా జీవితంలో పెద్దవాళ్ళు అయిన తర్వాత మంచి చేయాలి మనము. శక్తి ఉన్నవాడు సహాయం చేస్తాడు, మనసు ఉన్నవాడు జీవితాలు మారుస్తాడు. మనసున్నవాడు ఏం చేస్తాడు? మనం జీవితాలు మార్చాలి. ఎవరి జీవితాలు మార్చాలి? రేపు పొద్దున మీరు పెద్దవాళ్ళు అయిన తర్వాత, మీరు అధికారులు అయిన తర్వాత ఉద్యోగాలు చేస్తున్నప్పుడు మీలాగా ఎంతో మంది ఉంటారు. అలాంటి వారికి మీరు సహాయం చేయాలి, అవునా? ఎందుకంటే ఈ రోజుల్లో మీకు ముందు కూడా చెప్పాను నేను, కరప్షన్ అనేది ఎక్కువ ఉంది, ఉందా? సో వాళ్ళని నేను మార్చలేను, మిమ్మల్ని నేను మార్చగలను. మీ నుంచి రేపొద్దున మీరు IAS అయినా, IPS అయినా, ఏ డాక్టర్స్ అయినా, ఇంజనీర్స్ అయినా, ఎవరైనా కానీ మీరు చేసే వృత్తిలో నీతి, న్యాయం, ధర్మం అనేది ఉంటే జీవితంలో అందరం కూడా పక్కోడు చెడిపోవాలి అని అనుకోకూడదు. మనము బాగుండాలి, మన పక్కోడు బాగుండాలి, మన గ్రామం బాగుండాలి, మన ప్రాంతం బాగుండాలి, మన దేశం బాగుండాలి అనుకుంటేనే మనం అంతా కూడా బాగుంటాం. అదేవిధంగా ఇక నన్ను పిలిచారు మేడం, ఇంకా కూడా ఇక్కడ కొంత రిక్వైర్మెంట్ ఉంది. వీళ్ళు అడిగారు ఇక్కడ ఒక షెడ్ వేయాలని చెప్పి, రేకుల షెడ్, అది కూడా మేము ఆలోచిస్తాం దాని గురించి కూడా తప్పకుండా. ఏమంటే ఈ ప్రాంతంలో కనీసం ఒక 10 స్కూల్స్ మేము చేయాలని ఇప్పుడు దాదాపు ఇప్పటికీ ఒక 50 లక్షలు మేము ఈ ప్రాంతంలో పెట్టాము మేము చాలా ప్రాంతంలో. మాది pan India trust, అంటే ఎక్కడైనా చేస్తాం మేము, ప్రాంతం అనేది ఏం లేదు మాకు. బట్ ఇక్కడ నేను పుట్టి పెరిగాను కాబట్టి మన ప్రాంతంలో మన ప్రజలకి మనం ఏదైనా చేయాలి అనేది నా కాన్సెప్ట్. సో అందుకోసమే మనం చేస్తున్నాము.
ఇంకా తల్లిదండ్రులు తప్పకుండా దయచేసి, ఇంకా ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజుల్లో బైక్స్ యాక్సిడెంట్స్ మీరు గమనించి ఉంటారు. పలమనేరులో ఎంటర్ అవుతానే నేను ప్రతిసారి చూసేది ఏంటంటే బ్యానర్, ఒక యంగ్స్టర్ 19 years, 20 years, 21 years యువకులు బ్యానర్స్ ఉంటాయి. కనుక్కుంటే బైక్ యాక్సిడెంట్స్. దయచేసి తల్లిదండ్రులు మీ పిల్లలకు చిన్న వయసులో బైక్స్ ఇవ్వకండి, హెల్మెట్స్ అలవాటు చేయండి వాళ్ళకు. ఎందుకంటే తల్లిదండ్రులు చాలా ఇంపార్టెంట్. మీ పిల్లల్ని మీరు గైడ్ చేయాలా, వాళ్ళు తెలియదు, అడుగుతారు. ఎందుకంటే పిల్లలకి ఒక ఆశ, బైక్ నడపాలి, నేను స్టైల్గా వెళ్ళాలి అని కోరిక. ఏమవుతుందంటే ఇంకొకడు ఎవడో ఉంటాడు చెడగొట్టేవాడు, అరే స్పీడ్గా నడుపు బండి, వీల్స్ పైకెత్తడము, ఇలాంటి వాటి వలన యాక్సిడెంట్ అవ్వడము, మనం ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లలు మన నుంచి దూరం అయిపోతారు. ఇక అమ్మాయిల విషయాలకు వస్తే ముఖ్యంగా నేను అమ్మాయిల మీద ఎక్కువ ఫోకస్ చేస్తాను. చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు, చాలా అల్లారు ముద్దుగా తల్లిదండ్రులు పెంచుతారు. కానీ ఈ రోజుల్లో ఏం జరుగుతుందో మీకు తెలుసు. మీ పిల్లల మీద మీరు ఎప్పుడూ ఒక నిఘా వేసి ఉంచాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారని వాళ్ళకి మీరు మోటివేట్ చేయాలి. తల్లి ఎక్కువ ఇంపార్టెంట్ కాబట్టి తండ్రి అనే వ్యక్తి పాపం పిల్లల్ని మంచిగా చూసుకోవాలి, భార్య పిల్లలు మంచిగా పోషించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్కడో పనిచేస్తుంటారు, వాళ్ళకి అంత టైం ఉండదు. కానీ తల్లి యొక్క పాత్ర ఎంతో ముఖ్యమైనది కాబట్టి తల్లి అనే వాళ్ళు తప్పకుండా పిల్లలకి మోటివేట్ చేయాలి, వాళ్ళకి నేర్పించాలి, జీవితంలో ఎలా ఎదగాలి, ఎలా ఉండాలి, సమాజంలో ఎలా జీవించాలనే విషయాలు మీరంతా కూడా వాళ్ళకి నేర్పిస్తేనే బాగుంటారు. లేదంటే ఎవరో ఒకరు వస్తారు, లేనిపోని విషయాలు తీసుకొచ్చి వాళ్ళ జీవితాలు పాడు చేస్తారు, మీ అందరికి తెలుసు. సో అది ఈరోజు ఇక్కడ నన్ను ఆహ్వానించినందుకు ప్రిన్సిపల్ గారికి చాలా కృతజ్ఞతలు. ఇక అదేవిధంగా సోదరుడు గజేంద్ర నాకు సోదరుడు అవుతాడు. సో గజేంద్ర భూపతి మీ వైస్ చైర్మన్, నాకు చెప్పడం వల్లనే నేను ఈ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మీ చైర్మన్ గారు కూడా నా కృతజ్ఞతలు. ఇక ఇక్కడ ఉండే స్టాఫ్ అందరికీ మరొకసారి తల్లిదండ్రులందరూ కూడా నా హృదయపూర్వక సుమాంజలు. అదే పిల్లలందరూ కూడా బాగుండాలి, అందరూ చదువుకోవాలి. మీకు అందరూ ఒక మాట చెప్తా, పడ్డారంటే లేచి నిలబడాలి, పడ్డారంటే లేచి నిలబడారంటే నడవాలి ముందుకు, నడిచారంటే ఆటోమేటిక్గా మీ గమ్యాన్ని మీరు చేరుకుంటారు. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. All the best to all the students. Thank you, thank you madam for inviting me for this great program. Thank you, thank you very much.
క్లాప్స్ కూడా ముందుండి ఘన విజయం సాధించినటువంటి ప్రతి స్టాఫ్ మెంబర్కి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈనాడు ఈ యొక్క ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా మాతో భాగస్వామి అయి, మాతో భాగమై, తదుపరి ఇక మీదట జరగబోయేటువంటి కార్యక్రమాలకు అన్నింటినీ కూడా పాఠశాలకి విచ్చేసి మన పిల్లల మీద తీసుకోవాల్సినటువంటి బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తారని కోరుతున్నాను. సో తర్వాత మన పాఠశాలకి మన పాఠశాల దేవుడు, మన పాఠశాల సహాయకారి. గట్టిగా క్లాప్స్. మా క్లాప్స్ రాలేదు, బ్యాక్ సైడ్ నుంచి claps. Thank you sir, thank you madam, thank you sir. ఈ యొక్క ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.